నమస్తే, మీరు చూస్తున్న PVR NEWS. నేను మీ పీవీఆర్ అరుణ్. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
ఉత్తమ ఎంఈఓగా పల్నాడు జిల్లా మాచర్ల ఎంఈఓ కె కాంతారావు ఎంపికైన సందర్భంగా నర్సరావుపేటలో మంత్రి నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా ఉత్తమ ఎంఈఓ అవార్డు అందుకున్న కె కాంతారావును మాచర్ల అపుస్మా సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో president K V Ramana, secretary S Srinivas, kit Sastry, K T S Sridhar, Oxford Suresh పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై ఆరో తేదీన కృష్ణాష్టమి సందర్భంగా బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ మాచర్ల వస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ ఉట్టికొట్టే కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని గుండాల సైదులు యాదవ్ కోరారు. ప్రజల సమస్యలపై నిరంతరం గలమెత్తుతున్న PVR NEWS TELUGU నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న ఏపీఓ టి నాగశ్రీనివాసరావు, మాచర్ల. ప్రతి అక్షరం ప్రజల పక్షంగా నిరంతరం పోరాడుతున్న PVR NEWS TELUGU నాలుగో వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్న సల్మన్ రాజ్, మాచర్ల సర్వేయర్.